Welcome to Namaste News.
Canteen పునః ప్రారంభానికి చర్యలు ఎమ్మెల్యే శ్రీరాం తాతయ్య ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మొదటి ఐదు హామీల్లో ఒకటైన అన్న క్యాంటీన్ పునరుద్ధరణపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంతకం చేయగా శనివారం నాడు జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక తెదేపా నాయకులతో కలిసి కమలా థియేటర్ సెంటర్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ పునరుద్ధరణకు చర్యలు చేపట్టాలని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారు అధికారులను ఆదేశించి అన్నా క్యాంటీన్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ పునః ప్రారంభానికి చేపట్టాల్సిన చర్యలపై స్థానిక అధికారులకు మార్గనిర్దేశం చేశారు. అన్నా క్యాంటీన్ పూర్తిస్థాయిలో నిర్వహణకు అవసరమైన పనులు వేగంగా పూర్తి చేయాలన్నారు. అండర్ స్కోర్ అండర్ స్కోర్ ఈ కార్యక్రమంలో యలమంచిలి రాఘవ, కన్నెబోయిన రామలక్ష్మి, సూర్యదేవర రాంప్రసాద్, వెదులాపూరి సైదా నాయుడు, కటికల అనిల్, మున్సిపల్ డిఈ ఇతర అధికారులు.